Hi friends, welcome to JSC. Andhra Pradesh చరిత్రలో ఇంతవరకు ఎన్నో ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చినప్పటికీ చరిత్రలో అత్యంత కాంట్రవర్సీ క్రియేట్ చేసిన నోటిఫికేషన్లో గ్రూప్ 2 ఫస్ట్ ప్లేస్లో అయితే ప్రజెంట్ ఉంది. మరి ఇట్లాంటి గ్రూప్ 2 నోటిఫికేషన్ పడినప్పటి నుంచి నేటి వరకు జరుగుతున్న ప్రతి సిచ్యువేషన్లో తప్పు ఎవరిది, మరి ఈ తప్పు వల్ల ఇంపాక్ట్ అయ్యేది ఎవరు, అంటే నష్టపోయేది ఎవరు అని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, 2023 డిసెంబర్ 7న గత ప్రభుత్వంలో ఏపీపీఎస్సీ నుంచి 897 పోస్టులతో గ్రూప్ 2 నోటిఫికేషన్ రావడం జరిగింది. తర్వాత మరికొన్ని పోస్టులు యాడ్ చేసి 905గా మనకి ఈ యొక్క నోటిఫికేషన్లో పొందుపరిచారు. అయితే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్లో జీవో నెంబర్ 77 ప్రకారము రోస్టర్ పాయింట్స్ అనేవి పూర్తి స్థాయిలో చెక్ చేయకుండా అదేవిధంగా నోటిఫికేషన్ ఇచ్చిన ఏపీపీఎస్సీ తప్ప, మరి ఈ నోటిఫికేషన్లో తప్పులున్నాయని గ్రహించి దీనిపైన హైకోర్టుకి కేసు వెళ్ళిన వారు తప్ప, మరి తప్పులున్నాయని తెలిసి కేసు ఉందని తెలిసి గత ప్రభుత్వంలో ఫిబ్రవరి 25, 2024లో ప్రిలిమ్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన గత ప్రభుత్వాన్ని తప్ప, మరి ఈ నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తే ఈ నోటిఫికేషన్ సేవలో మిస్టేక్స్ ఏవైతున్నాయో వాటిని కరెక్ట్ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వారు తప్ప. సో ఇలా జరుగుతున్న ఈ సిచ్యువేషన్లో నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ అని చెప్పేసి క్లియర్గా ప్రభుత్వము, ప్రభుత్వ ప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా ఒప్పుకున్నారు. కానీ దీనిపైన హైకోర్టుకి కేసు వెళ్ళిన తర్వాత కోర్టు హీరింగ్ అనేది మిస్టేక్స్ ఉన్నాయి అనే విషయాన్ని ఘంటాపదంగా చెప్పినప్పటికీ దీనివల్ల మెయిన్స్ ఎట్లాంటి ఇబ్బంది లేదని చెప్పేసి హైకోర్టు తీర్పు ఇవ్వడం, మరి దీనిలో ఏమైనా తప్పు కనిపిస్తుందా? మరి హైకోర్టు తీర్పు తర్వాత స్టూడెంట్స్ అనే వాళ్ళు బయటికి వచ్చి తమ హక్కుల కోసం ఈ ఉద్యోగం ఒకవేళ ఇలానే కంటిన్యూ అయితే రేపొద్దున్న దీనిపైన ఎక్కువ నెంబర్ ఆఫ్ కేసెస్ పడితే మా యొక్క ఉద్యోగ భద్రతకు భంగం కలుగుతుందని చెప్పేసి రోడ్డు పైకి వచ్చి ఫైట్ చేసిన స్టూడెంట్స్ తప్ప.
అన్నీ తెలుసు, తప్పులున్నాయని తెలుసు. ఎవరైతే ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు తప్పులున్నాయని తెలిసినా, దీనివల్ల స్టూడెంట్ నష్టపోతుందని తెలిసినా, దీనిపైన కాముగా ఉన్న ఇన్స్టిట్యూషన్స్ తప్ప. ఇందులో కొంతమంది తప్పులున్నాయి, దీనివల్ల నష్టపోతుంది అని కొన్ని ఛానల్స్ చెప్పాయి. అది చెప్పడం వల్ల చాలామందికి అవగాహన వచ్చింది. ఈ అవగాహన వల్లనే ఈ యొక్క రోస్టర్ పాయింట్స్ పైన ఫైట్ ఎక్కువైంది. ఇక్కడ ఈ అవగాహన క్రియేట్ చేసిన వీళ్ళ తప్ప. ఓకే, సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ప్రభుత్వానికి స్టూడెంట్స్ అన్న వాళ్ళు ఈ రోస్టర్ మిస్టేక్స్ వల్ల మేము నష్టపోతాం, నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది, సో అందువల్ల ఈ రోస్టర్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టమని చెప్పిన తర్వాత కూడాను ప్రభుత్వం దీనిపైన ఆల్మోస్ట్ 9 నెలల నుంచి ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా చివరి నిమిషంలో మేము సపోర్ట్ చేస్తున్నాం కానీ ఏపీపీఎస్సి వాళ్ళు వినలేదు అని చెప్పిన ప్రభుత్వాన్ని తప్ప. ఇక్కడ ప్రభుత్వం 2 పాయింట్ చెప్పచ్చు. మేము సపోర్ట్ చేస్తాం కానీ APPSC is the constitutional body, వాళ్ళ నిర్ణయాన్ని మనం ఏం చేయలేమని చెప్తూ ఇది గత ప్రభుత్వం చేసిన తప్పు, ఈ తప్పంతా గత ప్రభుత్వం అని చెప్తుంది. ఇక్కడ ఒక పాయింట్ చూస్తే APPSC is the constitutional body అయినప్పుడు ఈ ప్రభుత్వమైనా గత ప్రభుత్వమైనా సరే చేసేది ఏం లేనప్పుడు మరి ఇది గత ప్రభుత్వాందని వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఒకరినొకరు విమర్శించుకోవడం ఎంతవరకు కరెక్ట్ కూడా ఆలోచించాల్సిన విషయం. ఓకే, ఇక్కడ ప్రభుత్వం విషయానికి వస్తే ఏపీపీఎస్సి వారు తప్పులు ఉన్నాయని తెలుసు, తప్పు జరగడం వల్ల ఫర్దర్గా కాంప్లికేషన్స్ వస్తాయని తెలుసు. ఇన్ని తెలిసినా సరే ఎగ్జామ్ మేము కండక్ట్ చేస్తామని మొండి వైఖరితో ముందుకెళ్ళడం తప్ప అట్లీస్ట్ ప్రభుత్వం కానీ ఏపీపీఎస్సి కానీ స్టూడెంట్స్కి ఈ నోటిఫికేషన్ వల్ల ఎట్లాంటి ఇబ్బంది జరగదు, ఫర్దర్గా ఈ నోటిఫికేషన్ ముందుకు వెళ్తుంది అని భరోసా ఇస్తూ మీరు హ్యాపీగా ఈ యొక్క ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వండి అని ఒక అట్లీస్ట్ ఒక ప్రభుత్వ ప్రతినిధి కానీ ఏపీపీఎస్సి మెంబర్ కానీ ఏపీపీఎస్సి చైర్మన్ కానీ అట్లీస్ట్ వెబ్ నోట్ ద్వారా కానీ లేదా ప్రభుత్వం ప్రెస్ నోట్ ద్వారా కానీ ఈ యొక్క విషయాన్ని చెప్పకుండా చివరి నిమిషం వరకు స్టూడెంట్స్ని రోడ్డుపై పెట్టి చివరి నిమిషంలో చెయ్యి దులుపుకొని ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసిన ఏపీపీఎస్సీ తప్ప. ఇంతవరకు ప్రభుత్వం కానీ ఏపీపీఎస్సీ కానీ అఫీషియల్గా దీంట్లో తప్పు లేదు అని నిరూపించకపోవడానికి గల కారణాలు ఏంటో కూడా ఒకసారి ఆలోచించినప్పుడు తప్పు ఎవరిదని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, తప్పుని ఇది తప్పు అని ప్రశ్నించడానికి బయటికి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ తప్ప. ఎందుకంటే ఈ యొక్క 10-15 రోజులు వాళ్ళు రోడ్డుపైకి రావడం వల్ల వాళ్ళ యొక్క ప్రిపరేషన్లో రివిజన్ ఎంత ఇంపార్టెంట్ తెలుసు మీకు. ఆ రివిజన్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఇప్పుడు వాళ్ళు స్కోర్ చేయాల్సిన ఒక 10-20 మార్క్స్ అయితే ఎక్స్ట్రా ఖచ్చితంగా యాడ్ అవుతాయి. అట్లాంటిది వాళ్ళు కోల్పోయారు. సో మిస్టేక్స్ ఉందని మిస్టేక్స్ మనం ఫైట్ చేయడానికి బయటకు వచ్చిన వాడు తప్ప. ఇంత జరిగిన తర్వాత ఏపీపీఎస్సి వారు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒకటి 1 వీక్ ముందు ఇవ్వాల్సిన హాల్ టికెట్స్ అనేవి 10 డేస్ ముందు ఇవ్వడం ఒక చరిత్ర సృష్టిస్తే, అదే రోజు ఈవినింగ్ ఎగ్జామ్ అయినా మరో గంట గంటన్నరలో కీ అంటే ఇనీషియల్ కీ రిలీజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఓకే, ఇంతవరకు ఒక విషయం అయితే ఇప్పుడు చూడండి, ఎగ్జామ్ పేపర్ అనేది చాలా ఈజీగా వచ్చింది, ప్రతి ఒక్కరు కూడా బాగా అటెంప్ట్ చేశారు. ఈ సందర్భంలో ఈ ఏవైతే కాంట్రవర్సీలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఎగ్జామ్ బాగా రాశారో, మాకు ఉద్యోగం వచ్చేస్తుంది, ఈ నోటిఫికేషన్ ఏం జరగకూడదు, ఇలానే కంటిన్యూ అవ్వాలని మైండ్ సెట్తో వెళ్ళడం ముఖ్యమా, వాళ్ళు రైట్ వేలో ఉన్నారా, లేకపోతే అట్లా ఆలోచించడం తప్ప? ఈ యొక్క కాన్సిక్వెన్స్ వల్ల మేము ఇబ్బంది పడ్డాం, మంచి మార్క్స్ స్కోర్ చేయలేకపోయాం, ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఈ యొక్క నోటిఫికేషన్ని మెయిన్స్ మరొకసారి కండక్ట్ చేయాలని చెప్పేసి మళ్ళీ ప్రయత్నిస్తున్న వారు తప్ప. ఓకే, సో ఇక్కడ మీరు గమనించండి, ఇన్ని రకాలైన అంశాలు దీంట్లో ఉన్నాయి. ఏదేమైనప్పటికీ అంటిల్ అన్లెస్ నష్టపోయింది ఎవరమ్మా అంటే సగటు నిరుద్యోగి. దాదాపు 6 సంవత్సరాల నుండి ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసి చివరి నిమిషంలో ఈ నోటిఫికేషన్ తప్పులు ఉండడం వల్ల, ఆ తప్పు వల్ల ఫర్దర్గా ఉద్యోగం వచ్చినా సరే ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇదే రోస్టర్ పాయింట్ కొనసాగితే నాకు రావాల్సిన ఉద్యోగం అనేది వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుందని తన వంతు ప్రయత్నంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా అందరూ కలిసి రోడ్డుపైకి వచ్చి ప్రభుత్వానికి కావచ్చు, ఏపీపీఎస్సీ కావచ్చు, తమ యొక్క గోడను తెలియజేశారు. వాళ్ళు మాత్రమే నష్టపోతున్నారు, నష్టపోయారు. ఈరోజు వచ్చిన నోటిఫికేషన్ అనేది ఇన్ని కాన్సీక్వెన్స్ ఎదుర్కొన్న తర్వాత చివరగా న్యాయం జరిగితే ఓకే, అన్యాయం జరిగితే దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఫర్దర్ డేస్లో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా సగటు నిరుద్యోగికైతే న్యాయం జరగట్లేదన్న వాస్తవం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్స్ పైన, మిస్టేక్స్ పైన ఒక్కరంటే ఒక్కరు బయటకు వచ్చి, సో ఇది తప్పు, ఈ రెస్పాన్సిబిలిటీ మాది, మేము వీటిని క్లియర్ చేస్తాం వాళ్ళు చెప్పలేదు. ఇటు ఏపీపీఎస్సి వాళ్ళ నుంచి కూడా ఎట్లాంటి ఒక ప్రెస్ నోట్ కానీ వెబ్ నోట్ కానీ అట్లీస్ట్ వాళ్ళ నుంచి ఒక పర్సన్ లీడ్ తీసుకొని ఇవన్నీ కరెక్ట్గా ఉన్న లేకపోతే కరెక్ట్ చేస్తామని చెప్పేసి చెప్పలేకపోవడం అనేది చాలా బాధాకరం. ఓకే, సో ఫర్దర్గా ఏమవుతుందో చూద్దాం. ఎందుకంటే పేపర్ ఈజీగా వచ్చింది, మంచి మార్క్స్ స్కోర్ చేసిన వాడికి ఈ నోటిఫికేషన్ నిలబడాలి. ఎందుకంటే ఇందులో ఉద్యోగం వస్తుంది, ఆశ ఉంది వాడికి. ఈ కాన్సిక్వెన్స్ వల్ల డిస్టర్బ్ అయిన వాడు, సరిగ్గా రాయనాడు వాడికి ఈ నోటిఫికేషన్లో మళ్ళీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే వీడిలో నిజం ఉంది, ట్రూత్ ఉంది, సో వీడి బాధ ఉంది. ఓకే, సో ఇవన్నీ పక్కన పెడితే ఫైనల్గా ఏపీపీఎస్సి వారు తీసుకున్న నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇప్పటికైనా సరే నిరుద్యోగులకి న్యాయం చేసే విధంగా ఉంటే బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నాం. ఓకే, సో ఇంకా మీరు ఆలోచించుకోండి. ఇక్కడ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటమ్మా అంటే, చాలామంది యొక్క వాళ్ళ ఒపీనియన్ మారిపోయింది. వాస్తవానికి ఎగ్జామ్ జరగకముందు ఒకలా ఉంది, ఎగ్జామ్ జరిగాక ఒకలా ఉంది. మరి ఫర్దర్గా ఎట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయని చెప్పేసి మీరు ఆలోచించుకోండి, మీ ఒపీనియన్ చెప్పండి. ఓకే, మీ ఒపీనియన్ చెప్పండి, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే మీకు న్యాయం అవుతుందని చెప్పేసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Okay, thank you.